తాకట్టు పెట్టింది విశాఖపట్నంలో తెలుగు సినీ కమెడియన్ జనసేన నాయకులు పృథ్వీ అన్నారు తాడేపల్లిగూడెం పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడారు రాష్ట్రానికి ఒక్క రాజధాని దిక్కులేదు కానీ మూడు రాజధానులను ప్రకటించారని చిన్నపిల్లలకు కూడా రాజధాని ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి ఏర్పడిందని అన్నారు నెక్స్ట్ మొత్తం రాష్ట్ర తీరుత్రలోనే ఎక్కువ వస్తువులు తాకట్టు పెట్టింది విశాఖపట్నం ఉన్న ప్రభుత్వ వస్తువులన్నీ అక్కడ తాకట్టు పెట్టేశారు ఒక రాజధానికే దిక్కులేదు లేదు అని మూడు రాజధాని పెట్టాడు ఎవరికి చిన్నపిల్లలకు కూడా రాజధాని ఎక్కడ ఉందో తెలియట్లేదు మా మనవడు అడిగాడు రాజధాని ఎక్కడ మనం కూటమి ప్రభుత్వం వచ్చాక అమరావతి అవుతుందని చెప్పాను అంటే ఈ రకంగా అన్ని వ్యవస్థలు నిర్వీరం చేసేసి చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టేస్తారు ప్రతిదాని కాని సుప్రీంకోర్టు జడ్జి మనం స్టేట్మెంట్ ఇచ్చాడు పదమూడు వందల వాయిదాలు ఇంకా తక్కువ చెప్పాను అన్ని వాయిదాల అసలు ఎవడైస్తున్నాడు అసలు అడిగి అంటే వ్యవస్థలు మేనేజ్ చేసేది జగన్మోహన్ రెడ్డి మరి ఇన్ని ఇంతమంది లాయర్లు మొత్తుకున్నారు ల్యాండ్ కంట్రోల్ టైటిలింగ్ యాక్ట్ అయినా వస్తుంది దీని మీద మేమందరం వ్యతిరేకిస్తున్నాం అని మూడు నెలలు ధర్నా చేస్తే దాని మీద అసలు స్పందనే లేదు ప్రభుత్వం మేము నేనేం చేశానంటే అయితే ఇది దరిద్రుని వదిలించాలంటే ఇది కూడా ప్రజలకి రైతులకి అందరికీ తెలియజేయాలని చెప్పి ఒక యాడ్ చేసాం దగ్గర దగ్గర కొన్ని కోట్లు వ్యూస్ వచ్చిన దానికి అంటే అంతమంది చూశారు ప్రజలు అదే ఏమంటాడంటే కారుమూర్ నాగేశ్వరరావు గారి క్యారెక్టర్ మొత్తం ఉంటుంది కదా మనకి బాటిల్ నాగేశ్వరం అతని పేరు కార్పూర్ నాగేశ్వరం కాదు ఎక్కడ ఏదైనా ఉంటావు బాటిల్ పట్టుకుని పరిగెడతాడు అన్నగారు అన్నగారులయితే మీరు వచ్చాడు మంచి బాటిల్ వేస్తా ఉంటాడు ఇవి ఇవి కాదు మనకు కావాల్సినవి నువ్వు ఎర్రిపప్ప అన్నావు నువ్వు వాడైతేనంటే మా వాడుకు బాట ఏమన్నా మా తాడే పొలూ కూడా మర్చిపోవడం ఎర్రిపప్పని ఎందుకంటాం మనం ఏమైనా ఎలా ఉన్నావు అని అడుగుతాం నువ్వు ఎటకారం నీకు ఏం మాట్లాడవు ఆ రైతు వచ్చి అడుగుతాడు బాబు నా దగ్గర ఉన్న దగ్గర నా కూతురికి ఇది ఇదే ఆధారం ఉందంటే కోలబడిపోతాడు పోర్టుల్లో ఎక్కడికి వెళ్ళా నీకు పని చేయదంటే ఏ నారాయణ ఫ్యాన్ ఏమంటావు అంటే ఐదేళ్ళ నుంచి చేసిన చాలు బాబు నాకు నమస్కారం అది రాష్ట్రంలో పరిస్థితి ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే వీళ్ళు కొట్టుకుంటున్నారు సంకల్ ఏంటంటే అయిపోయింది ఆ బస్సు కూడా షెడ్కి వెళ్ళిపోతుంది సిద్ధం బస్సు అనేది అది ఎవడో రేపు పొద్దున్న ఎక్కడో తీసుకెళ్లి ఉత్తరప్రదేశ్లో ఎక్కడో అమ్మేసుకుంటారు అది